వినుకొండ పట్టణంలో జనసేన పార్టీ ప్రమాద బీమా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి కొణిజేటి నాగశ్రీని రాయల్ ఆధ్వర్యంలో ప్రమాద బీమా చెక్కుల పంపిణీ కార్యక్రమం సోమవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగశ్రీని రాయల్ మాట్లాడుతూ, దేశంలో ఏ పార్టీ నిర్వహించని విధంగా జనసేన పార్టీ తన కార్యకర్తల కోసం ప్రమాద బీమా పథకాన్ని నిర్వహించడం జరుగుతుందని, అలాగే ఐదు వందలు కట్టి సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల బీమా చేయడం జరుగుతుందని తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో ప్రమాదానికి గురైన షేక్ మస్తాన్ వాళ్ళకి నలభై తొమ్మిది వేల రూపాయలు, రావెళ్ళ వెంకటేశ్వర సంబంధించి యాభై వేల రూపాయలు ప్రమాద బీమా కింద అందజేయడం జరిగిందని, ఇటువంటి మంచి కార్యక్రమం ప్రవేశపెట్టిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు జనసేన సభ్యత ప్రమాద చెక్కులు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా మిత్రులకు మరియు మా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు తన కార్యకర్తలను కాపాడుకుంటానికి ఈ సభ్యత్వాల్లో ఒక ఐదు వందల పెట్టి సభ్యత్వాలు చేపించి ఎవరికి ఏం జరిగినా కానీ ఎంతో కొంత డబ్బుతో కొద్దిగా ఇచ్చేయాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఈ సభ్యత్వ కార్యక్రమాలు పెట్టారు. మనము ఏదైనా జరిగినప్పుడు వాళ్ళని తీసుకురాకపోవచ్చు, కానీ ఈ ఐదు లక్షల వల్ల వాళ్ళు కొద్దిగా కొద్దిగానా వాళ్ళకి మేలు జరిగిద్ది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారు. అలాగే మన వినుకొండ నియోజకవర్గంలో ఇప్పటికీ నలుగురు చనిపోయారు. అందులో ముగ్గురికి దరిదాపు పదిహేను లక్షల రూపాయల దాకా వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం జరిగింది. రాంబాబు అనే ఒక వ్యక్తి ఈ మధ్య చనిపోయాడు. అతను ఒక్కరికి చెక్కు రావాల్సి ఉంది. అంతేకాకుండా చనిపోయిన వాళ్ళకే కాకుండా యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అయ్యి తర్వాత దెబ్బలు తగిలిన వాళ్ళకి వాళ్ళ ఆర్థికంగా ఆదుకుంటానికి పవన్ కళ్యాణ్ గారు బీమాలో వర్తించేటట్టు చేశాడు. దానికి యాభై వేలు చొప్పున ఒక అతని రావెల్ల వెంకటేశ్వరన్ అతనికి పాము కరిచింది. అతను కోమాలో పోయాడు. అలాంటి వ్యక్తి అతను కోమాలో పోయి బతికి బతికాడు. అతనికి యాభై వేలు చెక్కు వచ్చింది. అలాగే మస్తాన్ గారు యాక్సిడెంట్లో బాగా దెబ్బలు తగిలింది. అతనికి నలభై తొమ్మిది వేల ఒక వంద చెక్కు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా జనసేనలకి తర్వాత ఈ సభ్యత్వ వాలంటీర్లు అందరికీ కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, ప్రతి ఒక్క చోట మనం సభ్యత్వం కట్టించాలి. పవన్ కళ్యాణ్ గారు మన కోసం ఎంతో ఆలోచిస్తున్నాడు, మన కోసం ఎంతో చేస్తున్నాడు. అందుకని మనం ప్రతి మీ వాలంటీర్ బాధ్యతగా అందరి దగ్గర పోయి మీరు అందరి చేత సభ్యత్వాలు కట్టించాలి, అందరికీ వివరంగా చెప్పాలి. రేపు ఏది అవసరమైనా ఏదైనా సభ్యత కార్డు తప్పకుండా అవసరం ఉంది. మన జనసేన పార్టీని కూడా బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున మన రాష్ట్ర అభివృద్ధిలో జనసేన ఎంత పాటుపడుతుందో కూడా మీకు తెలుసు. అందుకని మన వాలంటీర్ అందరూ కూడా తప్పకుండా జనసేన సభ్యత్వాలు కట్టించాల్సిందిగా కోరుకుంటూ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా, అంటే మనకి టైం ఉంది పది రోజులే, పది రోజులు ఆల్రెడీ రెండు రోజులు అయిపోయింది. అందుకని మన సభ్యత్వ వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటిని టచ్ చేసి మన పవన్ కళ్యాణ్ గురించి వివరించి మన సభ్యత్వాలు ఎక్కువగా చేయాల్సిందిగా కోరుతున్నాం.